AP Bharatiya Janata Party అధ్యక్షుడు క‌న్నా లక్ష్మీనారాయణపై anathapuram tdp కార్యకర్తలు దాడి చేశారు. ఈరోజు కన్నా anathapuram జిల్లాలో పర్యటన నేపథ్యంలో ఆయన R&B అతిథి గృహానికి చేరుకోగానే tdp కార్యకర్తలు ఒక్కసారిగా అతనిపై భౌతిక దాడి చేసేందుకు మూకుమ్మడిగా వచ్చారు. దీంతో bjp నాయకులు వారిని అడ్డుకోగా ఇరువురి మధ్య తోపులాట చోటు చేసుకుంది. దీంతో పోలీసులు రంగంలోకి దిగి ఇరు పార్టీ నాయకులు సర్ది చెప్పే ప్రయత్నాలు చేశారు. కానీ tdp కార్యకర్తలు పోలీసులను కేర్ చేయకపోవడంతో వారిపై లాఠీ చార్జ్ చేశారు. 2014 ఎన్నికల్లో బీజేపీతో తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu naidu 4 సంవత్సరాలు పొత్తు పెట్టుకున్న సంగతి తెలిసిందే. అయితే ఇటీవలే ప్రధాన ప్రతిపక్షమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు విభజన చట్టంలో పొందుపరిచిన ప్రత్యేక హోదాను ఏపీకి ప్రకటించాలంటూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా నిరసనలు చేశారు. దీంతో tdp నాయకులు అలర్ట్ అయి ఎన్నికలు దగ్గరకు వస్తున్న తరుణంలో bjp మిత్రపక్షానికి కటఫ్ చెప్పి ఆ తప్పంతా కేంద్రంపై తోసేందుకు ప్రయత్నాలు చేశారు తెలుగు తమ్ముళ్లు. ఇక bjp నాయకులు కూడా తమదైన శైలిలో tdp నాయకులపై విమర్శలు చేస్తున్నారు. ఇక ఈ విమర్శలు చేయటంలో bjp రాష్ట్ర అధ్యక్షుడు kanna lakshmi narayan ముందంజలో ఉన్నారు. దీంతో tdp నాయకులు ఆయనపై కొద్ది కాలంగా గుర్రున ఉన్నారు. ఇక తాజాగా ఆయన anathapuram జిల్లాలో పర్యటిస్తున్నారని tdp కార్యకర్తలకు తెలియటంతో ముందుగానే తెలుగు తమ్ముళ్లు anathapuram గెస్ట్ హౌస్ లో చేరుకొని ఆయనపై దాడి చేసేందుకు ప్రయత్నించారు. ఇక ఆయన గెస్ట్ హౌస్ కు చేరుకోవడంతో tdp కార్యకర్తలు మూకుమ్మడిగా దాడి చేశారు. ఈ దాడిలో tdp నాయకులు గెస్ట్ హౌస్ లో ఉన్న అద్దాలను పగలగొట్టారు. తమ పార్టీ నాయకుడిని అవమానించారంటూ bjp నాయకులు tdp నాయకుల జెండాలను తగలబెట్టి వారిపై తిరగబడ్డారు. కాగా ఈ ఘటన చోటు చేసుకోకముందు కొద్ది రోజుల క్రితం కర్ణాటక రాష్ట్రంలో రసవత్తరంగా కొనసాగిన ఎన్నికల్లో bjp జాతీయ అధ్యక్షుడు amith sha ప్రచారం ముగించుకొని తిరుమల దర్శనానికి వస్తే అక్కడ కూడా tdp నాయకులు కాపు కాసి ఆయనపై దాడి చేశారు. ఈ దాడిలో amith sha కాన్వాయ్పై రాళ్లతో tdp కార్యకర్తలు దాడి చేశారు. ఇక ఈ దాడి మరవక ముందే ఇప్పుడు కన్నాపై tdp నాయకులు దాడి చేశారు. దీనిపై bjp అధిష్టానం ఏ విధంగా స్పందిస్తుందో వేచి చూడాలి.
Hi viewers, please subscribe Janahitam TV. Profit కోసం కాకుండా ఫ్యాషనేట్స్ చేస్తున్న ఈ టీం అంటే నాకు చాలా ఇష్టం. అందుకే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.